శరన్నవరాత్రుల సందర్భంగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి రాత్రి దాకా నవరాత్రులను నిర్వర్తించుకోవడం మనకెప్పటి నుండో సంప్రదాయంగా వస్తూ ఉన్నటువంటి పద్ధతి. 9 రోజులు అయిన తరువాత 10వ నాడు విజయదశమిగా, విజయానికి సంకేతంగా విజయదశమి ఉత్సవాన్ని నిర్వర్తించుకుంటాం. ఏమిటిది, కారణం ఏమిటి అంటే, ఎప్పుడైతే దుష్ట రాక్షసులు భూమి మీద విజృంభించి దేవతలకు, మానవులకు, ఋషులకు అందరికీ బాధ కలిగిస్తూ ఉంటారో ఆ సమయంలో జగన్మాత తాను ఆవిర్భవించి సమూలంగా ఆ రాక్షస సంహారం చెయ్యాలి గనక ముందు తన సైన్యాన్ని పంపి ఆ రాక్షస సైన్యమంతా సంహరించబడిన తరువాత నేరుగా రాక్షస నాయకుణ్ణి తానే యుద్ధంలో మట్టు పెట్టడం జరుగుతుంది. ఇది నవమి నాడు కనుక దశమి నాడు విజయదశమి ఉత్సవాన్ని నిర్వర్తించుకోవటం కనపడుతుంది.